ముకుంద జ్యువెలర్స్ లో gratitude sale flat fifty percent off on value added offer అన్ని బ్రాంచెస్ కి వర్తిస్తుంది.
Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. మాజీ మంత్రి జోగి రమేష్ చాప్టర్ క్లోజ్ అయినా, చాప్టర్ క్లోజ్ అంటే వేరే రకంగా కాదండి, రాజకీయంగా ఇక ఆయన కెరీర్ ముగిసినట్లేనా? సరే, ఎందుకు ముగిసింది అని మనం విశ్లేషించుకోవాల్సి వస్తుంది. దానికంటే ముందుగా అసలు ఆయన కెరీర్ ఏ విధంగా ఉంది అనేది చెక్ చేసి దాని తర్వాత ఇక ఆయన చాప్టర్ ఏ విధంగా ఉంటుంది, క్లోజ్ అవుతుందా లేదా కొనసాగుతుందా అనేది కూడా మనం ఖచ్చితంగా విశ్లేషించుకుందాం. ఇక జోగి రమేష్ కృష్ణా జిల్లాకి సంబంధించిన వైసీపీ నాయకులు. ఆయన రెండు వేల తొమ్మిదిలో పెడన నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ తరపున ఎమ్మెల్యే గెలుపొందారు. దాని తర్వాత రాష్ట్ర విభజన కావచ్చు, ఇక అప్పుడు జరిగిన రాజకీయ పరిణామాల నేపథ్యంలో ఆయన జగన్మోహన్ రెడ్డి గారికి జై అన్నారు. సో రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో మైలవరం నుంచి ఆయన చేత పోటీ చేయించారు వైసీపీ తరపున. సో ఓటమి పాలయ్యారు. ఇక దాని తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో మరలా పెడన నియోజకవర్గం నుంచి వైసీపీ అభ్యర్థిగా పోటీ చేయటం, గెలుపొందటం, ఇక దాని తర్వాత జరిగిన పరిణామాలు. సాధారణంగా జోగి రమేష్కి కొంచెం మనం మాట్లాడే విధానం కొంచెం కాదులేండి, చాలా దురుసుగా ఉంటుంది. దురుసు అనే దానికంటే కూడా ఆ భాషా పదజాలం ప్రధానంగా కృష్ణా జిల్లాలో కొడాలి నాని ఉండటం వలన జోగి రమేష్ అనే వ్యక్తి పెద్దగా ఎలివేట్ అవ్వలేదు ఈ బూతుల పంచాంగంలో. లేదు అంటే ఈయన వేరే జిల్లాలకు సంబంధించి ఉన్నట్లయితే ఖచ్చితంగా కొడాలి నానితో పాటు నువ్వా నేనా అన్నట్టు ఉండేవాళ్ళు. సో వీళ్ళిద్దరూ ఒకే జిల్లాలో ఉండడం చేత కొడాలి నాని డామినేషన్ కొంచెం ఎక్కువగా కనపడడంతో ఈయన దానికంటే కొంచెం ఒక మార్కు తక్కువ అన్నట్లుగా ఉంటుంది. సో రెండు వేల పంతొమ్మిదిలో గెలిచిన తర్వాత కొడాలి నాని మంత్రి, అలాగే పేర్ని నాని మంత్రి, ఈ రెండు నియోజకవర్గాలు ప్రక్క ప్రక్కనే మచిలీపట్నం, గుడివాడ. అయితే వీళ్ళిద్దరూ కూడా నోటికి పని చెప్పడంతో మధ్యలో ఉన్న పెడన నియోజకవర్గం కాస్త కొంచెం వెనకబడిపోయాను అనే ఫీలింగు జోగి రమేష్కి కలిగిందేమో. సో ఇదిగో ఓహో ఇలా మాట్లాడుతున్నారు కాబట్టి ఖచ్చితంగా వీళ్ళు మంత్రి అయ్యారు అనే ఉద్దేశంతో ఉన్నారో ఏమో తెలియదు, కానీ ఈయనక ఏకపక్ష ధోరణితో వ్యవహరిద్దామనే ఉద్దేశం ఏమో కానీ ఏకంగా మాజీ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి ఇంటిపైకే దాడికి వెళ్ళిపోవడం. సో దాడికి కూడా ఎలాగంటే కొన్ని కార్లు, బహుశా యాభై కార్లు అనుకుంటా, కారులతో సహా మారణాయుధాలు అంటే రాడ్లు అవి ఇవి మొత్తం పట్టుకొని వెళ్ళారు. సో అదేమిటి అంటే ముందు ఎవడో ఒకడు పేక్కోసేయండి అని, తల పగల కొట్టేసేయండి అని ఏదో మొత్తానికి అక్కడ అరుపులు కేకలు.
అలా జరిగింది కదా. ఆ ఇన్సిడెంట్ జరిగిన అతి కొద్ది నెలల్లోనే ఇమీడియట్గా ఆయనకి ప్రమోషన్ వచ్చేసింది మంత్రిగా. ఇంకేముంది, ఇక నాకు ఎదురే లేదు, ఆహా ఈయన అనుకున్నది ఏదైతే అయిందో అదే నిజం అని చెప్పేసి జోగి రమేష్ కూడా భావించాడు. సో మనం ఇలా వ్యవహరించాం కాబట్టే మనకి పదవి వస్తుంది అని చెప్పేసి ఆయన ప్లాన్ వేసుకున్నారో లేకపోతే అది యాదృశ్చికమో ఏమో తెలియదు, కానీ మొత్తానికి ఆయనకి మంత్రి పదవి వచ్చింది. ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే ఆగల, ఇక మంత్రి అయ్యేసరికి ఇంకేముంది, బ్రహ్మాండం. ఇక ఇక అరే తురే ఇదే భాషగా ఆయన ఎంత పెద్ద ఆయన, రాజకీయ అనుభవం ఉన్న వ్యక్తికి కనీసం వయసు కన్నా రెస్పెక్ట్ ఇవ్వాలి కదా. ప్రత్యర్థి పార్టీ అయితే కావచ్చు, కానీ మాజీ ముఖ్యమంత్రి, వయసులో పెద్ద వ్యక్తి అయినా సరే ఎక్కడ తగ్గేదే లేదన్నట్టుగా, అంటే కొడాలి నానిని డామినేట్ చేయాలనే ఉద్దేశం ఉందో తెలియదు కానీ ఆ విధంగా వ్యవహరించారు. తీరా కట్ చేస్తే మొన్న ఎన్నికల్లో ఆ పెడన కూడా కాదు, పొలిటికల్ ట్రాన్స్ఫర్స్ అనే కొత్తగా తీసుకొచ్చారు కదా జగన్మోహన్ రెడ్డి గారు, పెనమలూరు నియోజకవర్గం నుంచి పోటీ చేయించారు. సో ఆ పెనమలూరు నియోజకవర్గం నుంచి పోటీ చేస్తే పెనమలూరు నియోజకవర్గంలో అప్పుడు దాకా ఉన్న ఎమ్మెల్యే ఎవరు? ప్రస్తుతం టీడీపీలో మంత్రిగా ఉన్నటువంటి కొలుసు పార్థసారథి గారు. సో ఆయన వైసీపీ ఎమ్మెల్యేగా ఉన్నారు. సో ఆయన ఇటు నుంచి టీడీపీలోకి వచ్చేయటం, ఆ నియోజకవర్గంలో జోగి రమేష్ వైసీపీ తరపున పోటీ చేయటం, కట్ చేస్తే ఏమైంది, ఘోర ఓటమి. సో ఓటమి ఆయన తదనంతరం ఎక్కడికక్కడ సాంబార్ బుడ్డి, గప్చుప్ సాంబార్ బుడ్డి అంటారు చూసారు, ఆ టైప్లో సైలెంట్ మోడ్లోకి వెళ్ళిపోయారు. సరే, వెళ్ళిన తర్వాత ఏదైతే జోగిరాజు ఆయన తనయుడు ఉన్నాడు కదా, అగ్రిగోల్డ్ స్కాములకు సంబంధించిన వ్యవహారంలో ఆయన అరెస్ట్ కావటం. సో అయిన తర్వాత ఇక ఇట్లా కాదు, మనం మనల్ని గట్టిగానే టార్గెట్ చేశారని జోగి రమేష్ భావించాడేమో కానీ ఇక పావులు కదపటం మా మొదలుపెట్టాడు, అంటే లాబీయింగులు చేయటం. సో లాబీయింగులు చేయాలి అంటే ఈయన పార్టీకి సంబంధించిన వాళ్ళు అటు పార్టీలో ఎవరైనా ఉన్నారని చూసుకోవాలి, అంతకుముందు సాన్నిహిత్యం ఉంటుంది కదా. సో ఆ సాన్నిహిత్యంతో పలు ప్రయత్నాలు చేశాడు ఆయన. అది కూడా ఏదైతే ఈ పార్టీ నుంచి ఆ పార్టీకి వచ్చారో ఆ పార్టీ నేత ద్వారానే విపరీతమైన లాబీయింగులు చేసే ప్రయత్నాలు, చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని కలవాలి అని చెప్పేసి పార్టీలోకి వచ్చేస్తానని చెప్పేసి చెప్తాను. అది కూడా ఎలా అంత బలంగా చెప్పడానికి గల కారణం అని చెప్పేసి అంటే ససేమిరా కాదు అంటే కుదరదు అంతేగా. అట్లా లోకేష్ గారు కావచ్చు, చంద్రబాబు నాయుడు గారి నుంచి కావచ్చు, అవి సంకేతాలు వచ్చినాయట. చేసేది ఏమీ లేక చివరికి ఒక చిన్న ట్రైల్ కూడా వేశారు. ఆ ట్రైల్ ఏంటి, ఏదైతే ఇటీవల గౌతులచ్చన్న విగ్రహావిష్కరణ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీకి సంబంధించి మరి ఆయన వారసురాలంటూ గౌతు శిరీష గారు వచ్చారు, అలాగే స్థానికంగా ఎమ్మెల్యే మరియు మంత్రి అయినటువంటి కొలుసు పార్థసారథి గారు ఉన్నారు. ఆ రథం మీద ఎక్కించారు అంతే. అసలు ఎంత విప్లవం వచ్చేసింది అంటే టీడీపీ క్యాడర్లో మామూలుగా కాదు, విపరీతంగా లెఫ్ట్ అండ్ రైట్ క్యాడర్ నుంచి వచ్చేసింది. అసలు ఎట్లా ఎట్లా రాణిస్తారు అతన్ని జోగి రమేష్ అని చెప్పేసి ఆ దెబ్బతో వీళ్ళు వేశారు కదా ట్రైలు, అభిమానుల నుంచి కానీ కార్యకర్తల నుంచి కానీ తీవ్రమైన వ్యతిరేకత వచ్చేసరికి వామ్మో ఇంత వ్యతిరేకత ఉందా జోగి రమేష్ అంటే అనేది గ్రౌండ్ లెవెల్లో టీడీపీ నాయకులకు కూడా అర్థమైపోయింది. సో దాంతో జరిగింది ఏంటి, ఇమ్మీడియట్గా ఆ యొక్క కార్యక్రమంలో ఎవరెవరైతే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు ఉన్నారో వాళ్ళందరికీ పిలిచి కొంచెం గట్టిగానే అధిష్టానం మరి చెప్పారట. సో ఇట్లాంటి అసలు ఎక్కడ కూడా ఎంటర్టైన్ చేయమాకండానే మొత్తానికి అది కొంచెం స్ట్రాంగ్ డోసే, నేను కొద్ది మొహమాటం కొద్దిగా చెబుతున్నాను, చాలా వరకు తగ్గించి. సో ఆ విధంగా జరిగిందట. సో ఈయన తెలుగుదేశం పార్టీ నాయకుల దగ్గర ఎక్కడ కేడర్ దగ్గర కావచ్చు, ఎక్కడ పడితే అక్కడ వెళ్ళటం, ఇదిగోండి నేను అప్పుడు చాలా దురుసుగా ప్రవర్తించాను, అలా చేయటం నేను తప్పే, ఏదైతే ఆయన జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర మార్కులు కొట్టేయాలి అని చెప్పేసి నేను ఆ సమయంలో అట్లా బిహేవ్ చేయాల్సి వచ్చింది, ఆ బిహేవ్ చేయటం వలన ఇవాళ నాకు ఇన్ని తలనొప్పులు తీసుకొచ్చినాయి అది అని చెప్పేసి చెప్పుకొచ్చారు. ఎంత ఈయన ఎవరు ఏ విధంగా చెప్పి చేసినా వాళ్ళు ఏమైనా ఆరుస్తారా, తీరుస్తారా? ఎందుకంటే ఆ సమయంలో ఏ విధంగా వ్యవహరించారనేది ప్రజలు ఎవరు మర్చిపోలేదు కదా. సాక్షాత్తు స్టేజ్ పైన జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్న సమయంలోనే ఆయన ప్రక్కన పెట్టేసుకొనే అది ఇది అని చెప్పేసి మామూలు దుర్భాషలు కాదు కదా ఆడింది. సో ఎవరు మర్చిపోరు. ఇది ఒక ఎత్తు. అంతెందుకు, ఈయన ఈ విధంగా లాబీయింగ్లు తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళటానికి ప్రయత్నాలు చేస్తున్నారన్న సంగతి సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి గారికి కూడా అందిందంటే ఇన్ఫర్మేషన్. తెలియకుండా ఎలా ఉంటుందిలేండి, తెలిసినా కానీ జగన్మోహన్ రెడ్డి గారు కూడా అక్కడ ఆయన పిలిపించింది లేదు, మాట్లాడింది లేదు. అదేంటి నువ్వు అటు వెళ్తావా, వద్దు అవసరం లేదు, ఉండు మన దగ్గర అని చెప్పేసి ఆయన ఏమన్నా అంటారేమో అని చెప్పేసి జోగి రమేష్ ఎక్స్పెక్ట్ చేసిన అటు సైడ్ నుంచి కూడా ఎటువంటి సిగ్నల్స్ రాలేదట. సో పోయేవాళ్ళు పోయండి, ఇబ్బంది ఏం లేదు, నాకు వచ్చేవాళ్ళు వస్తారు, పోయేవాళ్ళు పోతారనే టైంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. సో ఈ తరుణంలో సాక్షాత్తు విజయసాయి రెడ్డి గారే పార్టీని వీడినప్పుడు వెళ్ళేవాళ్ళు వెళ్తూ ఉంటారని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు కదా, ఈయన కూడా ఇక ఓహో జగన్మోహన్ రెడ్డి గారు కూడా మన పట్ల అంత సముఖత ఏమి లేదు అని చెప్పేసి. సో ఇప్పుడు వైసీపీలో ఆయన అంత యాక్టివ్గా ఉన్నారా లేదా అనే దానికి ప్రత్యక్ష ఉదాహరణ చెప్పమంటారా? ఇటీవల వల్లభనేని వంశీ జైల్లో ఉన్న సమయంలో ములాఖత్ తీసుకున్నారు కదా జగన్మోహన్ రెడ్డి గారు. ఆ సమయంలో మొన్నటిదాకా బయటకు రాకుండా ఉన్నటువంటి కొడాలి నాని గారు కావచ్చు, ఆయన కూడా వచ్చారు అక్కడికి జగన్మోహన్ రెడ్డి గారు ములాఖత్ సందర్భంగా ఆయన వచ్చారు, పేరు నాని ఉన్నారు. ఇలా మరి కృష్ణా జిల్లాకు సంబంధించిన నాయకులు, వైసీపీ నాయకులు అందరూ కూడా ఆ రోజు వచ్చారు. కానీ జోగి రమేష్ రాలా. ఎందుకని రాలా? సో వైసీపీ కొంచెం దూరం జరుగుదాము, ఇటు లాబింగ్ చేద్దామనే ప్రయత్నం. సో ఇప్పుడు ఎటు ప్రయత్నాలు చేసినా ఇటు ప్రక్కన వైసీపీ వాళ్ళ సైడ్ నుంచి ఎటువంటి పాజిటివ్ లేదు. ఆయన అంటే వైసీపీలో కంటిన్యూ అవుదాం అనే ఉద్దేశం లేదు కాబట్టి కదా ఇటు వెళ్దాం అనుకుంటుంది. కనీసం వీళ్ళైనా కానీ అడుగుతారేమో అనుకుంటే ఇటు సైడ్ నుంచి ఎటువంటి ఇండికేషన్స్ లేవు. సో టీడీపీ నుంచి అంటారా రారు. ఇక జనసేన అంటారా సమస్య లేదు. ఇంక ఏదైనా వెళ్తే వెళ్తే బీజేపీలోకి వెళ్ళాలి. బీజేపీలోకి వెళ్తే ఆయన పోటీ చేసిన చోట నియోజకవర్గాల్లో ఎక్కడ కూడా పెద్దగా ఆ క్యాడర్ లేదు. సో ఇటువంటి తరుణంలో ఆయన పరిస్థితి ఏంటి? ఇక అగమ్య గోచరమే. సో ఇటువంటి తరుణంలో ఇప్పుడు జ మరి జోగి రమేష్ భవిష్యత్తు రాజకీయంగా ఏ విధంగా ఉండబోతుంది? పోనీ పాత కేసులు ఖచ్చితంగా ఏమైనా అవినీతి అక్రమాలకు సంబంధించినవి కూడా ఉంటాయి, అవి కూడా బయటికి తీస్తారు. ఇప్పుడు దాకా ఏంటి అంటే వాళ్ళు వీళ్ళు వీళ్ళ ఏ సంబంధించిన వ్యవహారాలు ఉన్నాయి. ఇప్పుడు ఆ గాలి కనుక జోగి రమేష్ వైపు టర్న్ అయింది అనుకోండి, ఇక ఆ పరిస్థితి ఎట్లా ఉంటుంది అంటే కేసుల తర్వాత కేసులు నాకు ఒకదాని తర్వాత ఒకటి రిజిస్టర్ అవుతూ ఉంటాయి. సో ఈ నేపథ్యంలో రాజకీయ భవిష్యత్తు ఏ విధంగా ఉండబోతుంది? పైగా సంబంధం లేకుండా ఆయన కొడుకును కూడా తీసుకొచ్చి పెట్టారు అక్కడ. ఆయన ఏదో ఫారెన్లో ఉండి జాబ్ చేసుకునే వ్యక్తి అనుకుంటాను నాకు తెలిసి, జోగి రాజీవ్. ఆయన తీసుకొచ్చి ఆయన అప్పుడు ఎన్నికల సమయంలో వచ్చేసి ఆయన కూడా చంద్రబాబు నాయుడు గారి గురించి ఎలా మాట్లాడేది, అసలు జోగి రమేష్ మాట్లాడటమే తప్పు అంటుంటే ఆయనకంటే చిన్నోడు ఆయన కుమారుని కూడా తీసుకొచ్చి ఆ విధంగా రాజకీయాల్లో ఇన్వాల్వ్మెంట్ చేపిస్తే చివరికి వాళ్ళు ఎటువంటి ఇండికేషన్స్ ఇచ్చారు? ఇప్పుడు ఈయన కావచ్చు, ప్రక్కన ఉన్న పేరుని కిట్టు, పేర్ని నాని వాళ్ళ అబ్బాయి, ఆయన తీసుకొచ్చి మొన్న పోటీ చేయించి అతన్నే ఓటమి పాలైపోయేలాగా అయిపోయింది పరిస్థితి. సో ఈ తరుణంలో ఇక మరి జోగి రమేష్ రాజకీయ భవిష్యత్తు ఏ విధంగా ఉండబోతుంది? పోనీ ఏ పార్టీకి సంబంధం లేకుండా ఉందామా అంటే ఇంతకాలం రాజకీయాల్లో ఉన్న తర్వాత ఆల్ ఆఫ్ ఏ సడన్గా ఇంకా వయసు ఉంది కాబట్టి సైడ్ అయిపోదాము అనే ఉద్దేశం ఎవరికి రాదు. సో ఇప్పుడు రాజకీయాల్లో ఉంటే ఏ పార్టీలో ఉండాలో తెలియదు. సో ఏ పార్టీ వాళ్ళు కూడా ఓన్ చేసుకోవట్లా. పైగా ఈయన వలన డ్యామేజే జరిగింది కానీ పాజిటివ్ జరిగింది ఏం లేదుగా పెద్దగా. సో పైగా ఈయన పోటీ చేసిన చోట మరలా పోటీ చేసింది లేదు కదా. అప్పుడు రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్లో పోటీ చేసిన తర్వాత మరలా పద్నాలుగులో మైలవరం, మరలా ఇప్పుడు వైసీపీ తరఫున రెండు వేల పంతొమ్మిదిలో పెడన నుంచి పోటీ చేశారు, ఇక ఆ గల్లో గెలిచారు. రెండు వేల ఇరవై నాలుగు వచ్చేసరికి పెనమలూరు నియోజకవర్గం. ఇక స్థిరంగా పలానా నియోజకవర్గం అని చెప్పుకోవడానికి కూడా లేదు. సో ఇటువంటి తరుణంలో ఆయనకు బలంగా ఆయన వైపు అనుచరులు ఇంత ఓట్ బ్యాంక్ ఉంది అని చెప్పుకునే పరిస్థితి కూడా లేదు. సో ఈ విధంగా ఉన్న మరి జోగి రమేష్ని ఈ క్యాడరు బలం దానికంటే కూడా ఆయన మాట్లాడే తీరు వలన డ్యామేజ్లు ఎక్కువగా కనపడుతున్నాయి. సో ఏ పార్టీ మాత్రం దగ్గరికి తీసుకుందామనే ఆలోచన ఉంటుంది. పైగా చేసిన తప్పులు ఏమన్నా సాధారణమైనయా? ఈ అవినీతి అక్రమాలు ఇంకా వాటి జోలికి వెళ్ళాలా? వాటి జోలికి వెళ్లకుండానే ఈయన మాట్లాడిన విధానము, ఆ దురుసు ప్రవర్తన, వీటి నేపథ్యంలోనే ఆయన ఇప్పుడు ముప్పై తిప్పలు తెచ్చిపెట్టిందేమో. సో మొత్తానికి ఇక రాజకీయ భవిష్యత్తు మాత్రం అంధకారంగా ఉండబోతుంది అన్నట్లుగా రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతుంది. మరి చూద్దాం ఏం జరగబోతుంది, ఆయన ఎటువంటి నిర్ణయం తీసుకుంటారు ఏంటి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా జోగి రమేష్ ఇక రాజకీయ భవిష్యత్తు శూన్యమేనా, ఇక ఆయన చాప్టర్ క్లోజ్ అయినట్లయినా ఇప్పుడు మనం ఏదైతే విశ్లేషించుకున్నాం దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.